హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వైజాగ్లో కొత్తగా ఒక స్టోర్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. దీని గురించి మీకు చాలా గొప్ప విషయం చెప్పనా, చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ సిల్వర్ ఆర్టికల్ రెంటల్స్కి ఇస్తున్నారు సార్. Vaibhogam silver article rentals అని వెండి వస్తువులను మనకి అతి తక్కువ ధరకే ఇస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి వస్తువులన్నీ కూడా. ఒక్కొక్క వస్తువు చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, రోలు, రోకలు, తిరగలి అని చాలా వస్తువులు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నిట్లో కూడా మనకు తక్కువ ధరకే మనకు అద్దెకిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, రోలు, రోకలి, ఉయ్యాల, బారసాలకు కావాల్సిన ఉయ్యాల, బకెట్, హెల్దీ ఫంక్షన్ కావాల్సిన జల్లెడ, నెక్స్ట్ బారసాలకు కావాల్సిన అన్ని వెండి వస్తువులు కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా నిశ్చితార్థానికి కావాల్సిన తాంబూల కంచాలు, కుందులు, బిందులు అన్నీ కూడా మన వివాహానికి కానీ బారసాలకు కానీ ప్రతి శుభకార్యానికి కూడా ఎన్నో మంచి వెండి వస్తువులు అన్నింటినీ మనకు తక్కువ ధరకి అందిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇది Vaibhogam silver article rentals. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి చూసేద్దామా? రండి ఫ్రెండ్స్, చూసి వచ్చేద్దాం. ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని కంచాలు ఉన్నాయి చూడండి. కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ముఖ్యంగా ఇది నిశ్చితార్థానికి కావాల్సిన తాంబూలం ప్లేట్ అండి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత అందంగా ఉంది తాంబూలం ప్లేట్. దాని వర్క్ కానీ అన్నీ చూడండి చాలా బాగుంది. అది తక్కువ రేట్లోనే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్లేట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ కంచం చూడండి ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కూడా తక్కువ ధరకే మనకి అద్దెకిస్తున్నారు. ఇప్పుడు ఉండే ఈ gold and silver price rate ప్రకారం కూడా చాలా హైలో ఉంది కాబట్టి మనలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చాలా వస్తువులు కూడా ఇక్కడ అన్నీ కూడా అద్దెకిస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ఏవేవి కావాలన్నా కూడా అన్నీ కూడా మనకి తక్కువ రేటుకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. అది ముఖ్యంగా మళ్ళీ మధ్యతరగతి కుటుంబాలకి మన యొక్క వివాహాలన్నింటినీ కూడా ఇంకా అందంగా తీర్చిదిద్దుకోవడానికి మనకు వచ్చిన గొప్ప మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అన్ని ఆర్టికల్స్ కూడా. చూడండి పన్నీర్ బుడ్డి ఎంత బాగుందో. వచ్చిన విజిటర్కి పన్నీర్ బుడ్డితో వివాహానికి welcome పలికితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోర్ని విజిట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి కుంది ఎంత అందంగా ఉందో. ఆ వర్క్ కూడా చాలా బాగుంది. హై పాలిష్ మీద డల్ఫిన్స్ వచ్చి చాలా అందంగా ఉంది. ఇవి కూడా ఈ కుందులు కూడా మనకు అద్దెకిస్తారన్నమాట. మన పూజలకి, వరలక్ష్మి వ్రతానికి అన్నిటికి కూడా ఈ కుందులు మనం చక్కగా వాడుకోవచ్చు. చూడండి చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఉండే వస్తువులన్నింటినీ కూడా మనకు అద్దెకిస్తా. ఇటు ఇక్కడ వివాహానికి ముఖ్యంగా పసుపు రోలు ఎంత చూస్తేనే ఈ రోలు రోకలు వీళ్ళు ఇదంతా కూడా ఎంత ప్యూర్ వెండి. చూడండి తిరగలి ఎంత అందంగా ఉందో చూడండి. ఈ పసుపు ముహూర్తానికి తిరగలి ఆ రోలు రోకలు కూడా మన ఫోటో షూట్స్ కి వాటికి చాలా అందంగా కనిపిస్తుంది. తిరగలి చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఏదో అద్దెకే కాకుండా ఆర్డర్ కూడా చేస్తే మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా కస్టమైజేషన్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. అది తరుగు మజూరి ఏవి లేకుండా ఓన్లీ సిల్వర్ కాస్ట్కే మనకి ఏ ఐటెం కావాలన్నా కూడా అతి తక్కువకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. మనం ఆర్డర్ చేసి పొందొచ్చు ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఆర్డర్ కావాలన్నా అద్దెకి తీసుకోవాలన్నా కూడా కింద రోల్ అవుతున్న ఈ ఫోన్ నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.